హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అందరూ వచ్చేసారా? ఆహా, కడుపు నిండిపోయింది. ఆహా, పండగలా ఉంది. బలి బలి ఏ భలే, ఏంటి ఈ హడావుడి అంతా? అయ్యో బాబోయ్, మీరు బాగానే ఉన్నారు బా. కాస్త కాస్త ఆగురా బాబా బా. తర్వాత ఊరుకుంటారు. అందరినీ పిలిచిన తర్వాత చెప్పకుండా ఉంటానా? కంగారు కా కాకపోతేనే ఎస్ ఎస్ క్లాస్ క్లాసు పోతున్నా తాగకుండా ప్లేట్లో ఆమ్లెట్ పెట్టాక తినకుండా ఉంటామా చెప్పు రే. ఈ ఈ లేదులే బాబాయ్. బాబోయ్ అమ్మ అమ్మ అబ్బాయి గారు పాయసం తీసుకోండి. అత్తయ్య గారు మీరు కూడా తీసుకోండి. మావయ్య గారు తీసుకోండి. ఏంటమ్మా ఈరోజు ఈరోజు పండగ రోజు ఏం లేదే. కొంప తీసి ఎవరిదైనా పుట్టినరోజా కానీ పెళ్లి రోజా కానీ ఉందా ఏంటి? అంతకంటే గొప్ప విషయం, అంతకంటే ఎక్కువ సంతోషం చేసే ఉంది. మావయ్య గారికి ఇప్పుడు ఏదైనా శుభవార్త పంచుకునే ముందు అందరూ నోరు తీపి చేసు తీపి చేసుకోవాలి కదండి. అందుకే పాయసం చేశానండి. హే అత్తయ్య గారు తినండి తినండి, అందరూ నోరు తీసి తీపి తీసుకోండి, తినండి. మావయ్య గారండి, మీ నువ్వు శుభవార్త అంటున్నావు ఏంటమ్మా? నెల తప్పావు అన్నమాట అంతేనా? అయ్యో బాబోయ్, ఇక నెల తప్పాలా వారంలో పడాలా దాకా లే రాలేదులేండి. మరి ఈ శుభవార్త ఏంటి? సరిపోయింది. వెనకటికి నీలాంటిదే ఊరు నుంచి ఊరింద్రికి ఉగాది నాడు ఊరగాయ పచ్చడి పెట్టిందట. ఊరించే చలే కానీ ముందు విషయం ఏంటో చెప్పమ్మా. నర్మదా సాగరు గారు చెప్తారా, నేను చెప్పమంటారా? దేని గురించి? ఆగండి, ఆ అక్క చేసిన పర్ఫార్మెన్స్ చాలు కానీ విషయం ఏంటో చెప్పు. సాగర్ ఎట ఏటకేటికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నడిపోడికి గవర్నమెంట్ జాబ్ ఉద్యోగం ఏంటమ్మా రావటం ఏంటమ్మా? ఏ అవునండి మావయ్య గారండి, ఇప్పుడు మరి గవర్నమెంట్ జాబు కోసం ఎగ్జామ్ రాసి పాస్ అయితే జాబ్ ఇస్తారు కదండి. సాగర్ మరిది గారు కూడా అట్లాగే గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్ రాసి పాస్ అయ్యారండి. అంటే సాగర్ మరిది గారికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందన్న కదండి. అయ్యో బాబోయ్, సాగర్ మరిది గారికి జాబ్ వస్తే నాకు ఆనందం ఉండబట్టలేక అమ్మ బాబోయ్ ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా? అసలు తెలుగులో మాట్లాడుతున్నావా? నడిపోడు ఇంటి ఇలాంటి ఉద్యోగం చేయమని మన రైస్ మిల్ చెయ్యనని మన రైస్ మిల్ చూసుకుంటానని చెప్పాడు. మరి వాడు గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్ రాయడం ఎందుకు రాశాడమ్మా? ఒకవేళ వాడికి ఉద్యోగం చేసే ఆలోచన ఉంటే ఒక మాట నాకు ముందే చెప్తాడు కదా. నాకు చెప్పకుండా నాకు తెలియకుండా నడిపోడు దొంగచాటుకు ఎగ్జామ్ రాయడం ఏంటమ్మా? అసలు నన్ను మోసం చేసే సాహసమే వాడు చెయ్యడు.
మీకు చెప్పకుండా మీకు తెలియకుండా సాగర్ మర్ది గారు ఏం చేశారని మీకున్న నమ్మకాన్ని చాలా సంతోషంగా మావయ్య గారు కాకపోతే నేను చెప్పిన మాట నూటికి నూరు పాళ్ళు నిజమండి. ఇక్కడ ఎక్కడ పేపర్ ఉండాలండి, నేను తీసుకొస్తానండి. అంటే పొద్దున్నే పేపర్ చూశానండి. మా చుట్టాలమ్మాయి ఒక అమ్మాయికి ఎగ్జామ్ విఆర్ఓ ఎగ్జామ్ రాసింది, ఉద్యోగం వస్తుందంటేని చూస్తే ఒకవేళ పేరులో కోసం చూస్తూ ఉంటే అందులో సాగర్ సన్ ఆఫ్ రామరాజు అని ఉందండి, చూడండి. అంటే మన సాగర్ మర్ది గారు కదండి, కావాలంటే మీరే చూడండి మావయ్య గారండి. మీకు ఇంకా నమ్మకం కుదరకపోతే ఎగ్జామ్ రాశారో లేదో నర్మదా సాగర్ని అడగండి. అయ్యా చూడమ్మా, ఆ సాగర్ అన్నయ్య ఎగ్జామ్ క్వాలిఫై అవ్వలేదు, వదిన ఫెయిల్ అయ్యాడు. ఓహో చుట్టూ అబ్బే పెళ్ళి నువ్వు ఉంటే నేను ఇంకా ఉద్దేశం వచ్చేదేమో అనుకుని సం సంబరపడిపోయాను. అందరికీ నోరు తీపి చేస్తానని పాయసం కూడా చేశాను. సర్లే ఇప్పుడు ఫెయిల్ అయ్యారుగా, ఎగ్జామ్ రాయడం అలవాటు అయ్యిద్ది కదా, ఈసారి ఎగ్జామ్ గట్టిగా రాసేసి గవర్నమెంట్ జాబ్ కొట్టేద్దాం. మావయ్య గారు అవునే కదా, అవునా కదండి, ఏమంటారు మీరే చెప్పండి. ఒరేయ్ నడిపోడా, నాన్న ఇలా రారా. ఏమిటి ఏంటి వస్తుంది, ఏంట్రా ఇది, ఏంట్రా ఇదంతా, నువ్వు గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్ రాసావా? ఏ నిన్నేరా అడిగేది, ఇదంతా నిజమా? నాన్న మళ్ళీ సమాధానం చెప్పకుండా అలాగే ఉలుకు పలుకు లేకుండా బొమ్మ కొట్టిన రాయిలాగా ఉంటావేంట్రా చెప్పు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎగ్జామ్ రాసావా? సమాధానం చెప్పు. రాశాను నాన్న, రాశాను. ఏంటి ఏంటది ఆ మాట ఏంట్రా నువ్వు ఇప్పుడు ఉందని అసలు ఏంటి నువ్వు రైస్ మిల్లో చూసుకుంటానన్నా చెప్పావు కదరా, మరి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎగ్జామ్ రాయడం ఏంట్రా? అది అది కాదు నాన్న, సమాధానం చెప్పరా. రైస్ మిల్ చూసుకుంటానని నాకు మాట ఇచ్చావు కదా, మళ్ళీ ఉద్యోగం గోడడం ఏంటి, వెంట పడతావేంటి? నేను గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటున్నాను నాన్న, అదే మా ఇంటికి ఇల్లరికం పంపిస్తే నేను ఏదో ఒకటి చేసి ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానని అర్థమైందిరా. నీ ఆలోచన అంతా నీ ఉద్దేశం ఏంటో అర్థమైంది, ఇప్పుడు బాగా అర్థమైందిరా. ఆ రోజు మీ మామగారు నిన్ను ఇల్లరికం పంపిస్తే పంపించామని నన్ను అడగడం వెనుక అసలు కథ ఇదన్నమాట కారణం. రైస్ మిల్లో పనిచేయడం నీకు నామోషిగా ఉంది. మీ మావయ్య అన్నట్లు రైస్ మిల్లో చూసుకోవడం కంటే నువ్వు ముమ్మాటికి ఫీల్ అవుతున్నావు. అందుకే నువ్వు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని ఇల్లరికానికి వెళ్ళాలనుకుంటున్నావు అన్నమాట. నాన్న నా మనసులో అలాంటి ఆలోచన ఏం లేవు, నేను అంత దూరం ఆలోచించలేదు, ఆలోచించను ఆలోచించను కూడా. గవర్నమెంట్ జాబ్ కోసం రాయ నా గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్ రాయాలనుకున్నాను నాన్న. ఎప్పుడూ లేనిది నీ మనసులో సడన్గా ఇలాంటి ఆలోచన ఏంట్రా? నువ్వు రైస్ మిల్ పని చూసి చేయడం నామోషిగా ఫీల్ అవుతున్నావా? ఇల్లరికం వెళ్ళడానికి దొంగచాటుగా ఎగ్జామ్ రాస్తావా? ఎందుకు రాసావురా రాసావురా చెప్పు.
నాన్న ఆగండి, బుద్ధుడు తప్పు మరి ఆలోచన లేదంటున్నావు, కోప్పడు కాస్త ప్రశాంతంగా అర్థం చేసుకో నాన్న. బాబు ఏంట్రా క్షణంగా ఆలోచిరే, కోడి తన పిల్లల్ని రెక్కల కింద దాచుకుని పెట్టుకున్నట్టు ఇన్నాళ్ళు నా పిల్లలు ప్రాణంగా చూసుకుంటున్నాను రా. రెక్కలు రాగానే పక్షులు గూడులో వెళ్ళిపోదాం అనుకుంటే నీ నీ నా చేతుల్లో వెళ్ళాలని పోతున్నావురా. ఏమండి పిల్లలు ఎప్పటికైనా అలాంటి ఆలోచన చెయ్యరండి. ఏంటి వీళ్ళు మంచి ఆలోచన చెయ్యరండి అంటావు చెప్పు? నా చేతిని విడిపించుకుని వెళ్ళిపోయే ఆలోచన చేయరా? ఇదిగో వీడున్నాడు నీ ముద్దుల కొడుకు, నాకు తెలియకుండా వీడి పెళ్ళాన్ని పోలీసు ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాడు. వీడేమో ఏకంగా వాడు ఆ ఒక్క అడుగు ముందుకు వేసి నేనే చేయ చేయకుండా దొంగచాటుగా ఎగ్జామ్ రాసి వచ్చాడు. నా నమ్మకాన్ని వెన్నుపోటు పొడిచాడు. ఈ నన్ను నిలువుగా మోసం చేశాడు. ఏమండి మీకే ఇల్లరికానికి కాదు, నా గుండె మీద ఇల్లరికానికి వెళ్ళిపోతాడు, గుండెలు తన్ని వెళ్ళిపోతాడు వీడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అబ్బా ఏంటి నాన్న ఏదో ఊహించేసుకుని ఎక్కడెక్కడికో ఏదో మాట్లాడుతున్నారు. ఏంటన్నా ఇప్పుడేంటి ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆగమ్మా, జస్ట్ ఎగ్జామ్ రాసా, త్వరగా త్వరగా సందర్భం వచ్చినప్పుడు చెప్తాను అనుకున్నాను నాన్న. నేను చెప్పకుండా ఎలా ఉంటాను? ఆగు, అర్థం చేసుకోకుండా ఆలోచించుకోకుండా మీ చేతులను జారిపోవాలని నీ నమ్మకాన్ని వెన్నుపోటు పొడిచానని ఏం మాట్లాడుతున్నారు నాన్న? ఎగ్జామ్ రాసిన విషయం త్వరగా సందర్భం చూసుకుని చెప్తా అనుకున్నాను. నీ జీవితానికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని నాన్న ముందు చెప్పాలన్న అవసరం లేదా? మీ నిర్ణయాలు మీరే తీసుకుంటారా? ఎవడో ఒకడో అనుమానించి మొహం ఏంటిది? ఎలా మాట్లాడాలంటే రేపు నువ్వు ఇల్లరికం వెళ్ళిపోయి నాన్న నేను ఇల్లరికం వెళ్ళొస్తాను అని చెప్తావా ఫోన్ చేసి? ఆప ఆపండి, ఇల్లరికం ఇల్లరికం చంపేస్తున్నారు. నా ఇది కాదు నాన్న. రే నేను ఇల్లరికం వెళ్తానని నీకు చెప్పానా నాన్న? ఏంటి అసలు మాట్లాడుతున్న ప్రతిదానికి నీకు సమాధానం చెప్పడం నా వల్ల కాదు నాన్న సాగర్, నా వల్ల కాదు. సాగర్ ఏరే నువ్వు ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఒక్కసారి మీకు అంత ధైర్యం వచ్చేసిందేంట్రా? మీ నాన్న ముందు ఎదురు సమాధానం చెప్తున్నా. సాగర్ ఏంటి చెప్పి వినిపించుకోకుండా నువ్వు అనుకున్నదే కరెక్ట్ అనుకుంటే ఎలా అమ్మా? రే నోరు మూయి, మీ నాన్న ఎదురు చెప్తున్నావేంట్రా? మరి ఇంక ఎగ్జామ్ రాసిన చిన్న విషయం కాదు కదా, అదేదో చాలా పెద్ద విషయమే కదా. ఏంటి ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావురా, పోరా. అది కాదు నాన్న, ఒక్కటి ఆలోచించండి. మీ నా భార్య గవర్నమెంట్ జాబు ఉద్యోగం చేస్తుంది, అలాగే నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని బాగుంటుంది అని అనుకున్నా, అంతే తప్ప ఇల్లరికానికి వెళ్ళాలి లేదంటే మిమ్మల్ని విడిచి వెళ్ళాలని అలాంటి ఆలోచన నాకు లేదు. దయచేసి మీ పిల్లల ఇష్టాయిష్టాలను అర్థం చేసుకోండి, అలాగే వాళ్ళ ఇష్టాయిష్టాలను గౌరవించండి నాన్న. ఒరే నడిపోడా ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నాన్నతో అలా మాట్లాడచ్చా? ఒరే నా ఇష్టం రా, చిన్నోడా నువ్వు కూడా చెప్పరా, ఏంటి మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నాను రా, నిజమే కదరా, వాడు చెప్పింది అయితే నిజమేరా, వాడి ఇష్టం వాడి ఇష్టానుసారంగా చేసుకుంటాడు. చూస్తున్నారు కదా, ఇదేనండి వాళ్ళ ఇల్లు ఇల్లాలు పిల్లల ఎపిసోడ్. ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.